హాయ్ అండి, chicken పులవ రైస్ చేస్తున్నాను. ఒక 3 పావుల వరకు బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. chicken 1 కిలో తీసుకొని రాళ్ళుప్పు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పసుపు, కారము వేసుకొని ఇలా బాగా కలిపి సైడ్ పెట్టుకున్నాను. ఒక 2 ఉల్లిగడ్డలు అయితే తీసుకొని ఇట్లా నిమ్మకాయలాగా అడ్డంగా కట్ చేసుకోవాలండి. ఉల్లిగడ్డ చాలా బాగుంటుంది, అలా కట్ చేసి చూడండి. 4 పచ్చిమిర్చిలు కూడా నిలువుగా కట్ చేసుకున్నాను. చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చండి. ఎవరికైనా సరే ఇప్పుడు బిర్యానీలు కానీ chicken పులవ రైస్ కానీ చాలా ఈజీ అయిపోయింది యూట్యూబ్ వచ్చాక. చాలా సింపుల్గా చేసేయండి. ఏదైనా వీడియో చూసుకోండి. మిక్సీ గిన్నెలో ఆవాలు, జీలకర్ర, ధనియాలు, కాస్త దాల్చిన చెక్క, లవంగ, విలాచి, కొద్ది కాజు ఇలా వేసుకొని మిక్సీ పట్టుకోండి. మెత్తగా మిక్సీ పట్టుకోండి. స్టవ్ మీద తపేలా పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చి వేసాక ఈ కలుపుకున్న chicken అంతా కూడా వేసి బాగా ఆయిల్ వచ్చే వరకు వేపుకోవాలి. తర్వాత రుబ్బుకున్న కాజు పేస్ట్ అంతా కూడా వేసుకొని మళ్ళీ ఓ 3 టమాటాల పేస్ట్ కూడా వేసుకున్నాను. చాలా టేస్ట్ ఉంటుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. రైస్ వేసేసుకొని ఆల్రెడీ చికెన్లో వాటర్ ఉందని చూసి వాటర్ వేసుకోవాలండి. బాస్మతి రైస్ కాబట్టి కాస్త తక్కువ వేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ వేసాను రైస్కి సరిపోదని. chicken మసాలా, కొత్తిమీర, పుదీనా వేసేసుకొని ఇట్లా మూత రోలు పెట్టుకున్నాను. ఒక 1-2 టైమ్స్ కలుపుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఇక సిమ్లో పెట్టుకోవాలి స్టవ్. ఫస్ట్ హైలో పెట్టుకొని లాస్ట్లో సిమ్లో పెట్టుకొని అయిపోయిందండి. లాస్ట్లో నెయ్యి మాత్రం చాలా ఎక్కువగా వేసుకోవాలి, చాలా టేస్ట్ ఉంటుంది. నేను నెయ్యి కాస్త ఎక్కువ వేసాను. సూపర్ టేస్ట్ అదిరిపోయింది. ఇంకా కాసేపు చల్లగా అవ్వాలని నేను రోలు పెట్టాను. స్టవ్ బంద్ చేసాక మళ్ళీ మూత పెట్టుకొని రోలు పెట్టాను. చాలా టేస్ట్గా బయట బిర్యానీ కంటే బాగుంది. ఓకేనా, ఒకసారి ట్రై చేయండి.